హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను శ్రీ సాయి దివ్య పూజ చేసుకుంటున్నానని ఒక వీడియోలో అయితే పెట్టానండి. ఇంతకుముందు షార్ట్లో కూడా అయితే పెట్టాను. అలాగే నేనైతే టైలరింగ్ క్లాసులకి అయితే వెళ్తున్నానండి. నాకు ఇంకా నాలుగు గురువారాలు అయితే ఇంతకుముందు అయితే చేసుకున్నాను. అలాగే మనకి ఇంకా ఐదో గురువారం రోజున ఏంటంటే ఫుల్ హడావిడి నాకు, ఎందుకంటే నేను టైలరింగ్ క్లాస్కి వెళ్ళాలి, అలాగే గుడికి కూడా వెళ్ళాలి కదా, అందుకని. అలాగైతే నేను ఇంకా ఐదు గంటలకైతే లేచి ఇంట్లో పనులన్నీ చేసేసుకొని పిల్లలకి క్యారేజీలు అయితే పెట్టేస్తాను. టిఫిన్ అయితే ఉప్మా అయితే చేసేస్తాను, ఫాస్ట్గా అవుతుంది కదా అని. ఇంకా ఉప్మా అది చేసేసిన తర్వాత నేను తిన్న తర్వాత అయితే పూజ చేసుకుంటున్నానండి. మనం తినేసిన తర్వాత అనేది పూజ చేసుకోవాలి, ఖాళీ కడుపుతో అనేది ఈ పూజ అయితే చేసుకోకూడదు. అలాగే ఏంటి అంటే నేను ఇంతకుముందు ఎప్పుడో చేసుకున్నానండి. తర్వాత చాలా రోజులకి మళ్ళీ అయితే నేను స్టార్ట్ చేశాను ఐదు గురువారాలు అయితే చేసుకోవాలని. అలాగే ఈ పూజ అనేది ఐదు గురువారాలు లేదా ఏడు, పదకొండు గురువారాలు లేదా ఇరవై ఒక్క గురువారాలు అనేది చేసుకోవచ్చు. నేనేంటంటే ఇంకా ఐదు గురువారాలు అయితే చేసుకోవాలని అయితే అనుకున్నాను. అలాగే నాకు ఇంతకుముందు నాలుగు గురువారాలు అయితే అయిపోయాయి కదా, ఇది ఐదో గురువారము. అలాగే మనం ఫస్ట్ గురువారం రోజున ఏంటి అంటే ఒక వైట్ కలర్ క్లాత్ తీసుకొని నైట్ టైము పసుపు కలర్ పసుపు నీళ్ళలో తడిపేసేసి కొంచెం పిండేసేసి అదనేది ఆరబెట్టేసుకోవాలి. ఇంకా అలాగా ఆరబెట్టేసుకున్న తర్వాత మనకి తెల్లారేసరికి ఆరిపోతుంది కదా. ఇంకా ఆరిపోయిన తర్వాత ఒక రూపాయి కాయిన్ కానీ ఒక రెండు రూపాయల కాయిన్ కానీ ముడుపు అనేది కట్టాలి. ముడుపు కట్టి ఆ ముడుపు అనేది ఫస్ట్ గురువారం రోజునే కట్టాలి. మనం లాస్ట్ కానీ మూడో వారం కానీ నాలుగో వారం కానీ కట్టకూడదు. అలాగా ఫస్ట్ గురువారం రోజున ఏదన్నా కోరిక కోరుకుంటూ ఆ ముడుపు అనేది కట్టి బాబా పాదాల దగ్గర అనేది ఉంచాలి. ఇంకా అలా ఉంచి ఫస్ట్ గురువారం అయితే ఆ పూజ అనేది చేసుకోవాలి. ఈ పూజ ఎలా చేయాలి అంటే మనకి ఆ పుస్తకం అనేది శ్రీ సాయి దివ్య పూజ విధానం అని అంటారు. ఈ సాయి ఈ సాయి దివ్య పూజ అనేది మనకి ఈ పుస్తకం అనేది మనకు ఆ బుక్ స్టోర్లో కానీ అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఉంటుంది. ఇలాగ ఈ బుక్ మనం తెచ్చుకున్న తర్వాత నేను ఐదు వారాలు ఐదు వారాలు అనుకున్నాను కాబట్టి ఆరు పుస్తకాలు అనేవి తెచ్చుకున్నాను. ఆరు పుస్తకాలు ఎందుకంటే మనకు ఒక పుస్తకం అనేది పూజ చేసుకోవడానికి, మిగతా ఐదు పుస్తకాలు మనకి లాస్ట్ గురువారం రోజున తెలిసిన వాళ్ళకి కానీ గుళ్ళో కానీ పంచాలి. అలాగే మనకి ఈ బుక్ తెచ్చుకున్న తర్వాత ఒక బుక్ అనేది మనకి పూజకు అనేది ఉంచేసుకోవచ్చు. అలాగా అందుట్లో ఏంటి అంటే నూట ఎనిమిది మంత్రాలు అనేవి ఉంటాయి. ఆ నూట ఎనిమిది మంత్రాలు చదువుతూ నూట ఎనిమిది పువ్వులు అనేది బాబా పాదాల దగ్గర వేస్తూ పూజ అనేది చేసుకోవాలి. చూసారు కదా, నేనైతే అలాగా నూరు వరహాలు అయితే తెచ్చాను.
తెచ్చి పూజ అయితే చేసుకున్నాను. నేను నూట ఎనిమిది మంత్రాలు చదువుతూ నూట ఎనిమిది పువ్వులు అనేది బాబా పాదాల దగ్గర వేస్తూ అలాగా పూజ అయితే చేశాను. మాకేంటంటే నుంచొని చేసుకోవాలండి, కింద అయితే కూర్చొని చేసుకోవడానికి కుదరదు. ఎందుకంటే కింద పుస్తకాలు అవి ఉంటాయి. అలాగే అటు ఇటు నడిస్తే ఏంటంటే కాలు దుమ్ము అలాగ పడుతుందని ఇంకా అలాగైతే నుంచొని చేసుకోవాలి. ఇంకా అలాగా నేనైతే పూజ అయితే చేసుకున్నాను. చూసారు కదా, ఇంకా లాస్ట్లో ఏంటంటే హారతి అనేది ఇస్తున్నాను. మనకి ప్రసాదం అయితే మనం చేసుకోవచ్చు, పెసరపప్పు అలాగా చేసుకోవచ్చు. పెసరపప్పుతో చేస్తారు కదండి పులగన్నం లాగా, అలాగైనా చేసుకోవచ్చు. లేదంటే ఇంకా ఏదైనా ప్రసాదం అనేది చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. ఇంకా అలాగా నూట ఎనిమిది మంత్రాలు చదువుతూ నూట ఎనిమిది పువ్వులు అనేది అలాగా బాబా పాదాల దగ్గర వేస్తూ ఐదు గురువారాలు కూడా సేమ్ అలాగే చేసుకోవాలి పూజ అనేది. ఆ ముడుపు అనేది ఐదు వారాల వరకు కూడా అలాగే బాబా పాదాల దగ్గర అనేది ఉంచాలి. మనకి లాస్ట్ గురువారం రోజున ఏంటంటే పూజ మొత్తం అయిపోతుంది కదండి. పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఆ ముడుపు అనేది బాబా హుండీలో అయితే వేయాలి. అది చూసారు కదా, ఇంకా నేనైతే ఆ పూజ అనేది చేసేసుకున్నాను. అలాగే హారతి కూడా ఇచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టేసాను. ఇంకా అలా కొట్టేసుకున్న తర్వాత నేను ముందే ఆరు పుస్తకాలు అయితే తెప్పించుకున్నాను కదా. ఒక పుస్తకం అనేది నేను పూజ చేసుకోవడానికి ఉంచుకున్నాను. మిగతా ఐదు పుస్తకాలు అనేవి అలాగే నేను ఇప్పుడు టైలరింగ్ క్లాసులకి అయితే వెళ్తున్నాను అనేది చెప్పాను కదండి. టైలరింగ్ క్లాసులకి ఏంటంటే నేను ఫస్ట్ ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదింటిలోపు అయితే అక్కడికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే తొమ్మిదింటికి నేను అక్కడ వేలిముద్ర అనేది వేయాలి. అలాగే తొమ్మిదింటిలోపు అయితే పూజ చేసేసుకొని నేను ఒకసారి అయితే ఆ పుస్తకాలు అనేవి బాబా పాదాల దగ్గర అయితే ఉంచి నమస్కారం చేసుకున్నాను. ఇంకా దీపం అంతా అయిపోయిన తర్వాత అంటే లాస్ట్లో కాసేపటికి కొండెక్కుతుంది కదండి పూజ అంతా అయిపోయిన తర్వాత. ఇంకా అలాగా కొండెక్కేసిన తర్వాత నేను చూసారు కదా ముడుపు అనేది తీస్తున్నాను. ఇంకా ముడుపు అనేది మళ్ళీ ఒకసారి బాబా పాదాలకైతే చూపించాను. చూపించి నమస్కారం అయితే చేసుకొని నేను నేను ఇంకా అయితే బయలుదేరి అయితే వెళ్తున్నాను గుడి దగ్గరికి. ఇంకా గుడి దగ్గరికి అది వెళ్ళిపోయిన తర్వాత నేను ఫస్ట్ కొబ్బరికాయ అయితే తీసుకెళ్ళాను, ఇంట్లో ఉంది కొబ్బరికాయ అయితే తీసుకువెళ్ళి వెళ్ళి నా తల అనేది తడిగా ఉందండి. ఎందుకంటే తల స్నానం చేశాను కదా, అసలు ఆరలేదు. అసలు నేను కూర్చోడానికి కుదరలేదు, ఎందుకంటే పొద్దున్నే కొంచెం హడావిడిగా ఉంటుంది కదా. చివరైతే ముడి వేసాను కానీ అది మళ్ళీ ఊడిపోయింది, చూసుకోలేదు నేను కంగారులో. ఇంకా అలాగే ఏంటంటే అక్కడ హుండీ దగ్గర ఏంటంటే చిన్న చిన్నగా ఉన్నాయి బెచ్చాలు అనేవి, అందుకని ఇంకా నేను పాదాల దగ్గర అయితే పెట్టేశాను. నేనైతే పుస్తకాలు అయితే పంచుతున్నాను చూస్తారు కదా. అలాగే ఐదు పుస్తకాలు అనేవి నేను ఇలాగ పూజ అయితే చేసుకున్నాను. ఐదు వారాలు అనేవి అయితే ఐదుగురికి అయితే పంచుతున్నాను. ఆ పూజ అనేది ఎలా చేయాలి అనేది కూడా ఆ పుస్తకంలో చక్కగా వివరించి రాస్తారండి. అలా మనం చదువుతూ కూడా పూజ అనేది చేసుకోవచ్చు.
ఇంకా అక్కడ నేను గుళ్ళో అయితే ఇంకా నమస్కారం చేసుకొని ఇంకా ప్రసాదం అది తీసుకొని పుస్తకాలు అయితే పనిచేసేసాను. నేను వచ్చేసరికి చాలామంది అయితే వచ్చేసారు అప్పటికి. అలాగా మనకి నాకు వచ్చేసరికి మూడో రోజు. ఇంకా మూడో రోజు ఏంటంటే ఇంకా అలాగా మొబైల్స్ అనేవి తీసేసుకుంటారండి. వేలిముద్ర అది వేసేసిన తర్వాత ఒక్కొక్కరికైతే ఒక్కొక్క మిషన్ అయితే ఇచ్చేస్తారు మాకు. ఇంకా ఒక్కొక్క రోజు ఏంటంటే ఏం క్లా ఏం కట్ చేయాలి, ఏం కుట్టాలి అనేది మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవన్నీ తీయడానికి అయితే కుదరదు, ఎందుకంటే ఫోన్లో అయితే సైలెంట్లో పెట్టేసి అయితే వాళ్ళకి వాళ్ళకైతే ఇచ్చేయాలి. మనకి మళ్ళీ సాయంత్రం ఐదు దాటిన తర్వాత అనేది ఫోన్ అనేది ఇస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.